నమస్తే అందరికీ, welcome to my channel. ముందుగా మీ అందరికీ హ్యాపీ ugadi. మేమైతే ugadi ముందు రోజే అన్నీ కొనుక్కుందామని చెప్పేసి మార్కెట్కి అయితే వచ్చేసినాము. ఇక ugadi అంటే మెయిన్గా పచ్చడి పోలలు ఇవే కదా. సో పచ్చడికి పోలలకి కావాల్సినవన్నీ తీసుకుందామని మార్కెట్కి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే ఫ్రెష్ చింతపండు, ఇది శనగపప్పు ఇవన్నీ అమ్ముతున్నారనమాట. బెల్లము ఇవన్నీ పోలేలు చేయనీకే కావాలి కదా, బెల్లము శనగపప్పు. అట్లాగే ఈ అంకుల్ వడియాలు ఇవన్నీ అమ్ముతున్నాడు. చింతపండు అయితే భలే ఫ్రెష్గా ఉంది. అండ్ మ్యాంగోస్ అండి, మార్కెట్ నిండా మంచిగా మ్యాంగోస్ వచ్చేసినాయి. ఇట్లా కుప్పల్లాగా పెట్టి అమ్ముతున్నారనమాట. 20 రూపీస్కి కుప్ప. ఇంక ఇక్కడ సపరేట్గా అమ్ముతారు. ఇది కొంచెం కాస్ట్ ఉంటాయి అనమాట. కింద పెట్టినవి కొంచెం తక్కువ రేట్ ఉంటాయి. అయినా అవి కూడా ఫ్రెష్గానే ఉన్నాయి, కాకపోతే చిన్నగా ఉందన్నమాట. సో ఒక కుప్ప అయితే తీసేసుకున్నాం, పచ్చడి లేనికే పనికి వస్తుంది కదా అని చెప్పేసి. ఇంకా తర్వాత అది పులిహోర చేస్తుంది మా అక్క. ఇది మామిడికాయని తురిమి పులిహోర చేస్తుంది అనమాట. మా నాయనమ్మ నేర్పించింది అది ఎట్లా చేయాలో. అట్లాగే పచ్చడిలో ఏమేమి పడతాయో అవన్నీ తీసుకుంటున్నాం అనమాట. మేము పచ్చడిలో సార పలుకులు, గసాలు, సోంపు, కొబ్బరి ఇవన్నీ వేస్తామన్నమాట. సో ఇవన్నీ తీసుకుంటున్నాం. ఏ ప్యాకెట్ అయినా 5 రూపీసేనంట. చలో తీసేసుకుందామని చెప్పి ఏమేమి కావాలి ఇంకా అని నేను మా అక్క అయితే ఆలోచించి ఆలోచించి మరీ తీస్తున్నాం. ఇవి సార పలుకులు, ఇవైతే 10 రూపీస్కి ప్యాకెట్ అంట. అదేంటో మరి. ఇంకా కసూరి మేతి లేకుండే అనమాట. ఇవన్నీ తీసుకుంటున్నాం. 70 రూపాయలు బిల్ అయితే చేసినాం ఈ ఆంటీ దగ్గర. ఇంక ఇవి ఏముండవు మా ఇంట్లో, ఇవి ఏంటివేంటివో అసలు కొన్ని తెలియని కూడా తెలివై నాకు. వెరైటీ వెరైటీ ఉన్నాయి ఈడ. ఇంకా మనకు అవసరం వచ్చేటివి తీసుకోవాలన్నట్టు మనకు అవసరం వచ్చేటివి అయితే తీసుకుంటున్నాము. ఇంకా అవి తీసుకున్న తర్వాత కొన్ని కూరగాయలు కూడా తీసుకుందామని చెప్పి తీసుకుంటున్నాము. ఈ మధ్యలో బీట్రూట్ అయితే మేము చాలా తింటున్నాం. మా అక్కకు డెలివరీ అయినప్పటి నుంచి అయితే ఇంకెక్కువ తింటున్నాము, ఎందుకంటే బ్లడ్ వస్తుందని చెప్పిండ్రు. యాక్చువల్లీ అయితే బీట్రూట్ జ్యూస్ తాగమన్నారు. మా అక్కకి తాగడం చేత కాదు కదా, ఇట్లా కర్రీ లెక్క చేస్తేనన్నా అదే ఫ్రై లెక్క చేస్తే చపాతీలో తింటుంది అని చెప్పేసి ఆమె వద్దు అన్నా కానీ తీసుకోవాల్సిందే ఇప్పుడు అని చెప్పి తీసుకుంటున్నాం అనమాట. ఇంకా ఆమెనే ఏరుతుంది, కొంచెం గట్టి గట్టి జ్యూస్ తీసుకుంటుంది అనమాట. ఇదే మా మార్కెట్, చాలా పెద్ద మార్కెట్, 365 డేస్ మార్కెట్ అనమాట. కొన్ని జాగాలలో సంత ఉంటుంది కదా, వెనస్డే మార్కెట్, సాటర్డే మార్కెట్. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర అయితే అట్లానే ఉంటుంది, కానీ మాకైతే ఎప్పుడు మార్కెట్ ఉంటుంది. ఇక్కడ నుంచే అమ్మే వాళ్ళు కూడా కొనుక్కొని పోతారనమాట. చాలా పెద్ద మార్కెట్, మాదన్నపేట మార్కెట్ ఇది. ఒక సైడ్ ఏమో ఇట్లా ఆకుకూరలు ఉంటాయి, ఇంకొక సైడ్ ఏమో వెజిటేబుల్స్, నార్మల్ వెజిటేబుల్స్ ఉంటాయి. ఇంక ఇక్కడ కలెమాకు అయితే 10కి 4 కట్టలు అంటే 5 ఇవ్వమంటే ఇచ్చింది అంటే. ఒక్కొక్కసారి అయితే చాలా తక్కువ రేటుకి ఇస్తారు, ఒక్కొక్కసారి ఏంటో ఫుల్ రేట్లు ఉంటాయి అబ్బాయి ఈ మార్కెట్లో కూడా. ఆ కొత్తిమీర అయితే ఒకసారి టూ మచ్ 70 రూపీస్కి కట్ట అన్నారు. ఇంకా అంతంత రేటు ఉన్నప్పుడు మేము అసలు వాడడమే మానేస్తాము కొన్ని ఐటమ్స్. ఇంక ఇక్కడైతే దొండకాయ తీసుకుంటుంది. దొండకాయ కూడా ఈ మధ్యలో బాగా తింటున్నాం మా అక్క కోసమే. అది తినడం వల్ల మిల్క్ ప్రొడక్షన్ మంచిగా అవుతుంది అని అన్నారు. అండ్ టొమాటోస్ అండి, ఎంత తక్కువ రేటు. కొన్ని జాగాలలో అయితే 8 రూపాయల కిలోనే ఉంది, కానీ ఈ అబ్బాయి దగ్గర కొంచెం ఫ్రెష్గా గట్టిగా ఉన్నాయి, 10 రూపాయల కిలోనంట. మా అక్క ఏం చేసింది, మార్కెట్లోకి ఎంటర్ కాగానే 8 రూపీస్ కిలో తీసేసుకుంది. ఇంకా అవి మెత్త మెత్తగా ఉన్నాయని ఒకటే కిలో తీసుకున్నాం అనమాట. ఇక ఈ అబ్బాయి దగ్గర అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా 2 కిలోలు అయితే ఏరుతున్నాం నేను మా అక్క. మా రితిష చూడండి ఏడ సైలెంట్గా ఉండే, చితక చేతలు ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది, చెయ్యికి ఏదో రుద్దుకుంటుంది.
ఇంకా మా అక్క అయితే టొమాటోస్ ఏరుతుంది, నేను కూడా ఏరిన. 20 రూపీస్కి తీసుకున్నాము 2 kgs. ఇంకా అక్కడ ముందుకు వెళ్ళాలి, ఇంకేమైనా వెజిటేబుల్స్ ఉంటే తీసుకుందాం ఒకటేసారి, ఊకుకే రావడం ఎందుకు అనుకుంటున్నాము. మా రితిష ఏం చెప్తుంది తెలుసా, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఎవరో కూరగాయలు అమ్ముతురంట, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అదే చెప్తుంది. ఇక్కడ ఈవినింగ్ పూట ఎక్కువ మంది వస్తారనమాట. మధ్యాహ్నం పూట ఇప్పుడు ఎండలు కూడా కొడుతున్నాయి కదా, ఎవ్వరు వస్తలేరు. ఈవినింగ్ పూటనే వచ్చి కొనుక్కుంటారు. కానీ అసలు కూరగాయలు కొనాలంటే పొద్దున్నే 7:30 8 గంటలకు కొనాలి, అప్పుడు వస్తాయి కదా కూరగాయలు ఫ్రెష్గా, సో బాగుంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ ఈ ఆంటీ దగ్గర అయితే కొత్తిమీర ఇంకా మెంతం కూర కొంటున్నాం. 10 రూపాయలకి ఇంత ఇంత పెద్ద కట్టలు ఇచ్చేసిర్రు మాకు. అండ్ ఇక్కడ మైదాపిండి కొందామని అయితే షాప్కి వచ్చినాము, మైదాపిండి పోలేలు చేయడానికి అనమాట. మా అక్కకు వచ్చి పోలేలు చేయడం, నాకు రాదు, ఆమె నేర్చుకుంది వాళ్ళ ఇంటి పక్క వాళ్ళని చూసేసి. ఇట్లా పాలిథిన్ కవర్ మీద వేసి చేస్తుంది ఆమె మంచిగా. ఇంకా దానికోసం మైదాపిండి కోసం ఆగినామన్నమాట షాప్ దగ్గర. ఇంకా మేమైతే బండి మీద వచ్చినాము, ఇక బండి మీదే పోతున్నాం. మా అక్కకి బండి వచ్చు కదా, ఇక బండి మీద రావడు పోడు, ఒకప్పుడైతే నడుచుకుంటూ వస్తుండే అనమాట. ఇది మేము ముందున్న కాలనీ, మా చిన్నప్పుడు ఇక్కడనే ఉంటుండే. మా 7th class వరకు ఇక్కడనే ఉన్నాము, తర్వాత సొంతం ఇంటికి షిఫ్ట్ అయినాం అనమాట. ఇక ఎప్పుడు వచ్చినా ఈ కాలనీల నుంచే వస్తాము, ఇట్లా చూసుకుంటా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటూ వస్తాము. ఇంటికి వచ్చిన తర్వాత అయితే కూరగాయలు సదిరేస్తుంది మా అక్క. అట్లనే ఇవి తీసుకున్నాం కదా పచ్చళ్ళకు యూజ్ అయ్యేటివి, అవి కూడా ఒక సైడ్కి పెడుతుంది. కూరగాయలు అయితే మేము ఒకప్పుడు ఇది కలెమాకు కొత్తిమీర డబ్బాలలో పెట్టి పెట్టేదాన్ని నేను. ఆ డబ్బాలు అసలు ఎక్కడ పోయినాయో కూడా తెలీదు, ఇంకా కవర్లలోనే పెట్టి పెట్టుకుంటున్నాము. అందరు అంటారు క్లాత్ బ్యాగ్స్ అన్నా యూజ్ చేయాలని చెప్పి, ఎప్పుడైనా మిషన్ మీద కూర్చున్నప్పుడన్నా కుట్టాలి. ప్రస్తుతానికైతే ఇట్లా కవర్లలోనే పెట్టి పెట్టుకుంటున్నాం అనమాట. ఇంక ఇది మెంతం కూర ఒలచాలి. ఈ మెంతం కూర ఆకాకు ఒలవాలని అంటది మా నాయనమ్మ. ఏంటంటే టొమాటో మెంతం కూర, ఏ కూరలనన్నా ఇంత మెంతం కూర వేస్తే అది టేస్ట్ వేరే మంచిగా అవుతుంది అని అంటుండే మా నాయనమ్మ. ఆమె వండితే అయితే అట్లనే వండుతుండే. ఇంకా మేము కూడా మార్కెట్ పోయినప్పుడల్లా ఎప్పుడైనా తక్కువ రేటు ఉంటే మెంతం కూర తెచ్చుకుంటాము, మెంతం కూర వేస్తే టేస్ట్ అవుతుందని. ఇంకా మా మోనిష్ అయితే మంచి ఇట్లా ఆడుకుంటుంది రితిషాతో. మా మోనిష్ అయితే అస్సలు సతాయిస్తలేదు, మంచిగా ఉన్నది రోజు మొత్తము. వాళ్ళ మమ్మీ ఇప్పుడు నేను వాళ్ళ మమ్మీ మార్కెట్ పోయి వచ్చినా కానీ సైలెంట్గా కూర్చుంది, మా అత్త చూసుకుంది మేము వచ్చే వరకు. ఇంకా మా తమ్ముడు వచ్చి కొద్దిసేపు ఇప్పుడే ఆడుకుంటుండు, పబ్జీ ఆడుతుండు ఆయన. ఇంకా మేమైతే మెంతం కూర ఇక్కడ ఒలుచుకుంటున్నాము. ఇంకొకటి మేము ములక్కాడలు కూడా తీసుకున్నాము. మేము ములక్కాయలు టొమాటో చారులో కూడా వేస్తామన్నమాట, సాంబార్లోనే కాదు టొమాటో రసంలో కూడా ఈ ములక్కాడలు వేసి బాగా మరిగిస్తే టేస్ట్ బాగుంటుంది. అది కూడా మా నాయనమ్మ రెసిపీయే. మేము ఏం నేర్చుకున్నా నాయనమ్మని చూసే నేర్చుకున్నాము, ఎందుకంటే ఆమె పెంపకం కదా, ఇంకా ఆమె అలవాట్లే కొన్ని వచ్చినాయి అనమాట మాకైతే. ఇంకా ములక్కాయలు అయితే ఇట్లా కట్ చేసి పెట్టేసుకుంటుంది మా అక్క, సాంబార్ అన్న ఏమైనా చేస్తే వేసుకుందామని చెప్పి. ఒకప్పుడు మా ఇంట్లో చెట్టు ఉండేది, ములక్కాడ చెట్టు. అసలు ఎన్ని కాస్తుండే, ఎవరన్నా అడిగితే ఫ్రెష్గా చెట్టు మీదకి తెంపించేటోళ్ళము. ఇప్పుడైతే ఒక్కొక్కసారి చాలా రేట్ అంటారు, ఒక్కొక్కసారి ఏమో 10కి 3 20కి 3 ఇచ్చేస్తున్నారు.
ఇంకో ఒక్కొక్కసారి అయితే టూ మచ్ కాకపోతే 100కు 3, 100కు 4 అంటారు. అప్పట్లో అప్పుడు అంత రేటు ఉన్నప్పుడైతే కొననే కొనం మేము, అసలు అవసరం లేదు అని అనుకుంటాము. ఈ మధ్యలో నా ఫోన్ ఎందుకో బాగా హీట్ అవుతుంది, వీడియోస్ తీస్తుంటే చాలా హీట్ అయిపోతుంది. నా దగ్గర ట్రైపాడ్ గ్రీపాడ్ ఏం లేవు, వీడియోలు తీయాలంటే చేతిలో పట్టుకొనే తీయాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఫోన్ విపరీతంగా హీట్ అవుతుంది అండ్ స్టోరేజ్ ప్రాబ్లం. ఆడికి నేను అన్ని వీడియోస్ డిలీట్ చేస్తూనే ఉంటా అప్లోడ్ చేయంగానే, అయినా కానీ స్టోరేజ్ ప్రాబ్లం వస్తుంది. ఏం చేయాలో ఏమో. మా మోని పాప అయితే ఇట్లా ఈవినింగ్ పూట ఆడుకుంటుంది, టీవీ చూస్తుంది, అలా మామతో కలిసి IPL చూస్తుంది. ఈ మధ్యలో టీవీ అలవాటు మంచిది కాదు అని అన్నా కానీ మళ్ళా మళ్ళా అదే టీవీ చూస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. And Ugadi vlog కూడా చేస్తాను, అది కూడా చూసి ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.